అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఏంటా పొద్దున్నే వర్కౌట్లు చూపిస్తున్నాను, పూజ ఇవన్నీ ఏం చూపించుకున్నా అనుకుంటున్నారా? ఈరోజు వీడియో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఈ టైంలో నేను చేసుకున్న వర్క్స్ ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు టైము టెన్ ఓ క్లాక్ అయింది. ఈరోజు ఏంటంటే ఇంకా పొద్దున్నే మా అమ్మాయికి లంచ్ బాక్స్లు అన్నీ పెట్టేసి, మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్, ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చానమాట. ఒక్కోసారి అయితే మా అమ్మాయిని స్కూల్కి వదిలిపెట్టేసి ఇంకా బస్ ఎక్కిన తర్వాత ఇంకా నేను అటు నుంచి అటు జిమ్కి వెళ్ళేసి వస్తాను. ఈరోజు కొంచెం లేటే అయింది. తను వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఇంకా పనులు ఉంటాయి కదా మనకి ఏవో ఒకటి, అవి కొన్ని చూసుకొని లేట్గా వచ్చానమాట. జస్ట్ వరకు కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను అంతే. మీలో ఎంతమంది డైలీ వర్కౌట్స్ చేసుకుంటారు? అట్లీస్ట్ మనం హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనం ఇంటి దగ్గర అయినా చేసుకోవచ్చు. జిమ్కి వెళ్ళాల్సిన అంత అవసరం అయితే కాదు. పాసిబిలిటీ ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే ఇంట్లో చేసుకోవచ్చు. ఒక half an hour one hour walking చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఉన్న హెల్త్ ఇష్యూస్ని బట్టి మనం ఏదో ఒక వర్కౌట్ చేసుకుంటే మంచిది కదా. మీలో ఎంతమంది చేసుకుంటారు డైలీ వర్కౌట్స్? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇక్కడైతే జిమ్ నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి, మార్నింగ్ ఆల్రెడీ హౌస్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకొని పనులన్నీ అయిన తర్వాతే జిమ్కి వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ చెమటలు వస్తాయి కదా మనకి, మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొంచెం ఇడ్లీ పిండి ఉంటే అందులో గోధుమ పిండి కలిపేసి ఒక ఉల్లిపాయ కట్ చేసేసి ఊతప్పం లాగా వేస్తున్నాను. మార్నింగ్ బాక్స్లో అది పెట్టేశాను. ఇంకా మా అమ్మాయికి వేరే బ్రేక్ఫాస్ట్ అలా చేసి పెట్టేశాను. ఇక్కడ నాకు ఒక్కదానికే కదా సరేలే అని చెప్పేసి ఇంకా చట్నీ ఇదంతా ఎందుకులే అని అవిసె గింజలను నువ్వులు కలిపి పౌడర్ చేశాను. లాస్ట్ టైం కారపొడి చేశాను. ఇంకా పైన అది చల్లేసుకొని కొంచెం మామిడికాయ పిక్కలు పెట్టుకొని తినేస్తున్నాను. ఈ పౌడర్ మనకి చాలా మంచిది కదా, హెల్త్కి, హెయిర్కి, దేనికైనా చాలా మంచిది కదా. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. ఆల్రెడీ వీడియోలో ఈ రెసిపీ మొత్తం షూట్ చేసే పెట్టున్నాను లాస్ట్ వీడియోస్లో. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నువ్వులు అవిసె గింజల కారపొడి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇట్లా రైస్లో తినచ్చు, లేకపోతే ఇలా దోశల పైన మనకేమి చట్నీ అలా చేసుకోకపోయినా ఇలా చల్లుకొని తినచ్చు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కొంతసేపు కూర్చొని తర్వాత ఇంకా మనకి గిన్నెలు అయితే బోల్డ్ అన్ని వస్తాయి కదా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు.
మార్నింగ్ స్కూల్స్ ఉన్నప్పుడు కానీ ఇట్లా ఆఫీసులకు వెళ్ళేటప్పుడైనా కంపల్సరీ మనకు బోల్డెన్ గిన్నెలు వస్తాయి. ఈ చిన్న చిన్న షింకుల్లో నాలుగు గిన్నెలు వేసినా కూడా మనకి నిండిపోతాయి అన్నమాట. ఇంకా వేరే పని చేసుకోలేము, అక్కడ గిన్నెలు అడ్డంగా ఉంటాయి కదా. సరే ముందైతే గిన్నెలన్నీ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటే వేరే ఏమన్నా వర్క్స్ చేసుకోవాలన్నా, కనీసం మనం ఏదన్నా క్లీన్ చేసుకోవాలన్నా దేనికైనా సరే అక్కడ ఏ పని చేయలేము ఇంకా. సరే ఫాస్ట్గా అయితే ముందు గిన్నెలు క్లీన్ చేసేసుకొని, ఈరోజు ఏంటంటే లాస్ట్ టైము సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మునగాకు తీసుకొచ్చాను. ఏంటా ఎప్పుడు ఈ మునగాకు కావాలనుకుంటున్నారా? మేము కొంచెం రెగ్యులర్గానే తింటాము, అంటే హెల్త్కి మంచిది కదా. ఇంకోటి బాగా ఇష్టంగా తింటాం అన్నమాట. రైస్లోకి అలా తినటానికి చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి అట్లా. సరేనని చెప్పేసి లాస్ట్ టైము సరిపోతుందని ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను, చాలా తక్కువ ఆకు వచ్చింది. సరే రెండు రోజులు అయిపోయింది తీసుకొచ్చి కూడా. ఈసారి కొంచెం రెండు ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నా. ఈ ఆకు అంత ఫ్రెష్గా లేదు, కొంచెం నలిగినట్లుగా అలా ఉంది. సరేలే ఆ ఉన్న వరకే చేద్దాము, అంతా క్లీన్ చేసేసి శుభ్రంగా కొంచెం క్లాత్ మీద డ్రై చేసుకుంటే పౌడర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పప్పు అలా అయితే కొంచెం మనం ఆ రోజు వరకే తింటాం కదా, ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఏదన్నా టిఫిన్స్లోకి ఏమన్నా snacks లాగా చేసుకున్నప్పుడైనా రైస్లోకైనా అలా చక్కగా తింటే బాగుంటుంది, హెల్త్కి మంచిది కదా. అందుకోసమని చేస్తుంటాను రెగ్యులర్గా, అయిపోగానే వెంటనే చేసుకుంటా ఉంటాను. ఇంకంతా శుభ్రంగా చేసేసి మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా క్లాత్ మీద వేసాను అనమాట. ఇంకా తడి ఉంటుంది కదా మనకి, మొత్తం తడంతా పోయి కొంచెం పొడి పొడిలాడుతూ వస్తే వేయించుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్గా వేగుతుంది ఆకు, బాగుంటుంది. అందుకోసమని ఇక్కడ క్లాత్ మీద వేసాను. కొంచెం ఫ్యాన్ పెట్టేస్తే ఫాస్ట్గా డ్రై అవుతుంది. ఎలాగో ఇక్కడ సమ్మరే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా త్వరగానే మొత్తం మనకి మంచిగా పొడి పొడిలాడుతూ అలా వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా మనకి రెగ్యులర్గా ఏమిటి వర్క్స్ ఉంటానే ఉంటాయి కదా. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఈవినింగ్ వరకు క్లాత్స్ ఫోల్డింగు, గిన్నెలు, వంట, ఇదంతా మన డైలీ లైఫ్లో రెగ్యులర్గా చేయాల్సిందే. ఇక్కడ బట్టలు అయితే నేను ముందు రోజు వాషింగ్ మిషన్ వేసి ఆరేసాను అనమాట. ఇంకా సరే ఆరిపోయినాయి కదా అని ఫోల్డ్ చేస్తున్నాను. ఈరోజు అయితే స్టాండ్ ఇంకా లోపలే పెట్టేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువగా బాల్కనీలో కొంచెం పిజియాన్స్, బర్డ్స్ అలా వస్తున్నాయి. ఇంకా సర్లే స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ అట్లా వస్తూ ఉంటుంది, సరే లోపల పెట్టేద్దామని లోపలే పెట్టేస్తున్నా. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ అందరూ లోపలే ఉంటాయి స్టాండ్లు, బాల్కనీ ఉన్నా లేకపోయినా చాలామంది కొంతమంది పెట్టుకుంటారు. ఇప్పుడు మా బిల్డింగ్ అంత రోడ్డు వైపుకు ఉండదు కాబట్టి రెండు బిల్డింగుల మధ్యలో కొంచెం ప్లేస్ ఉంటుంది, అంత నో ప్రాబ్లం అనమాట. అదే కొంచెం రోడ్డు వైపు ఉండి మెయిన్ రోడ్స్ లేకపోతే కొంచెం బయటకు కనిపించేటట్టు బాల్కనీస్ ఉంటే బట్టలేమంత అలా ఆరేయరు అనమాట. ఇక్కడ కొన్ని ప్లేసుల్లో ఇంకా రూల్స్ కూడా స్ట్రిక్ట్గానే ఉంటాయి, క్లాత్స్ అలా బయట డ్రై చేయకూడదు అన్నట్లు కొంచెం అలా రూల్స్ ఉంటాయి అన్నమాట. అందుకని మోస్ట్లీ అందరూ బయటే ఉంచుకుంటారు. స్టాండ్లు అయితే మనకు కంపల్సరీ. ఇంకా ఇక్కడ కొంచెం ఏమన్నా మనం కిచెన్ క్లాత్స్ అట్లాంటివి ఇంకా స్మెల్ వస్తాయి అనుకుంటే కొంచెం చిన్నది ఏదన్నా బాల్కనీలో పెట్టుకొని అలా వేసేసి, బాల్కనీ లేకపోతే ఇంకా లోపలే వేసుకుంటాం కదా. ఇంకా బట్టలు అవి మడత పెట్టేలోపు ఇక్కడ ఏంటంటే పప్పులు మునగాకు పౌడర్ పౌడర్ చేస్తున్నాను కదా, దానికోసం ఇంకా పప్పులు కొంచెం వేయించి పెట్టాను. ముందే వేయించి ఇంకా బట్టలు ఫోల్డ్ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. ఈ లోపు కొంచెం ఇవి చల్లారుతాయి, వేడిగా ఉంటే గ్రైండ్ చేయలేము కదా, కొంచెం మనకి టైం సేవ్ అవుతుంది ఈ పని చేసుకొని దానికి వెళ్తే అన్నట్లు. సరే అవి వేయించి పక్కన పెట్టాను. మునగాకైతే ఇంకా డ్రై అవ్వలేదన్నమాట, కొంచెం టైం కూడా పడుతుంది. ఇంకా సరేనని చెప్పేసి ఇక్కడ క్లాత్స్ ఐరన్ చేద్దామని వచ్చాను. క్లాత్స్ ఐరన్ చేసేటప్పుడు నేను ఇంకా ఏదో ఒకటి ఇలా స్టోరీస్ అలా పెట్టుకొని వింటూ ఉంటాను. రమారావి గారు స్టోరీస్ చెప్తుంటారు కదా, ఆవిడ కొన్ని నావెల్స్ కూడా చెప్తుంటారు, లాంగ్ ఉంటాయి, twenty minutes half an hour అట్లా. అలా లాంగ్ పెట్టేసుకుంటే నేను ఐరన్ చేసుకునే లోపు చక్కగా వింటా, అలా చేసుకుంటాను. అంటే ఒక్కదాన్ని ఉంటాను కాబట్టి బోర్ కొడతా ఉంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఏదో ఒక వీడియో అలా ఆన్ చేసి పెట్టేసుకొని ఆ స్టోరీస్ కానీ మంచి మంచి స్టోరీస్ నావెల్స్ చెప్తారు, అలాంటివి చక్కగా వింటా ఇంకా చేస్తుంటాను. ఇంకా ఐరన్ అంటే మనకి వాషింగ్ మిషన్స్లో వేసుకున్నప్పుడు బట్టలు చాలా ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి కదా, ఎంత మనం రెగ్యులర్గా వేసుకునే అయినా కూడా కొంచెం అంతా నలిగిపోయినట్లు అలా ఉంటాయి కదా. అన్నీ అయితే మనం ఐరన్ వాళ్ళని పిలిచి ఇచ్చే అంత అయితే కాదు. డైలీ వేర్ కూడా ఇంకా వాళ్ళకి ఇవ్వటం ఎందుకు, మన బాక్స్తో చేసుకుంటే అనుగుతాయి నార్మల్ క్లాత్స్. ఇంకా శారీస్ కొంచెం జెంట్స్ డ్రెస్ షర్ట్స్ అట్లాంటివన్నీ ఇంకా మనం బయట ఇవ్వచ్చు. సరేనని చెప్పేసి ఇక్కడ నా వాటి వరకు ఇట్లా నా డైలీ వేర్ డ్రెస్సెస్ నేను రెగ్యులర్గా శారీస్ తప్ప మిగిలిన టాప్స్ ఇట్లాంటివన్నీ ఇంట్లోనే చేసేసుకుంటాను. మీలో ఎంతమంది ఇట్లా ఇంట్లో ఐరన్ చేసుకుంటారు?
అసలు ఐరన్ బాక్సులు ఉన్నాయా అంటే మోస్ట్లీ ఇప్పుడు అందరూ బయటే ఇస్తుంటారు కదా. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. మా ఇంట్లో ఎప్పుడు మా నాన్న ఎక్కువగా చేస్తూ ఉండేవాడు, ఇప్పటికీ ఉంది. ఆ ఐరన్ బాక్స్ కూడా ఎన్నో సంవత్సరాలు అయి ఉండిద్ది తీసుకొని. ఈసారి ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు చూపిస్తాను. మా చిన్నప్పటి నుంచి ఉంది ఐరన్ బాక్స్, ఇప్పటికే అదే బాక్స్తో చేస్తాం వెళ్ళినప్పుడు. ఈసారి ఇండియా వచ్చినప్పుడు ఒకసారి చూపిస్తాను. సరే, ఇంకా ఐరన్ చేసేసి కొన్ని హ్యాంగింగ్స్ కొన్ని ఏమో ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. కబ్బోర్డ్స్లో అన్నీ హ్యాంగ్ చేయాలంటే అవ్వదు. కొన్ని డైలీ వేరు అలా వేసుకునే అన్ని హ్యాంగ్ చేసేసుకొని ఫోల్డింగ్స్ ఇంకా హ్యా హ్యాంగింగ్స్ అవ్వవు, ఇంకా అక్కడ ప్లేస్ సరిపోదు అనుకుంటే ఇంకా ఫోల్డింగ్స్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే శ్రావణ మాసం అయిపోయింది కదా, ఇంకా మనకి చీరలు ఇవన్నీ కట్టి శ్రావణ శుక్రవారాలు ఇవన్నీ వాష్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఐరన్కి ఇద్దాము, అలాగే ఉంచడం ఎందుకని ఇంకా మా హస్బెండ్ బట్టలు నాయి ఇంక ఇవన్నీ కలిపి ఒక షెల్ఫ్, ఐరన్ బట్టల కోసం ఒక షెల్ఫ్ పెట్టేస్తాను కబ్బోర్డ్లో. అక్కడ పెట్టేసి తర్వాత టైం కుదిరినప్పుడు ఐరన్ అతన్ని పిలిచేసి ఇచ్చేస్తుంటాం. ఇంకా నేను ఐరన్ చేసుకొని ఆ పనంతా అయ్యేలోపు ఇదో మా అమ్మాయి వచ్చేసింది అనమాట స్కూల్ నుంచి. స్కూల్ నుంచి రాగానే బోల్డ్ అన్ని ముచ్చట్లు ఉంటాయి, కబుర్లు. ఫ్రీ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు గీసిందంట, జస్ట్ ఊరక ఫన్నీగా ఏదో డ్రాయింగ్స్ అవన్నీ చూపిస్తుంది రాగానే. ఇంకా స్కూల్లో పిల్లలు ఏమేంటి అవన్నీ కబుర్లు మాట్లాడి చాలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్తుంది ఫ్రెష్ అప్ అవడానికి. మంచిదే కదా మనకు కూడా, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు పిల్లలు రాగానే, కొంచెం తెలుస్తుంది మనకు కూడా ఏంటి పిల్లలు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది. ఇక్కడ చూసారా బుక్కు, ఇది స్కూల్లో లైబ్రరీ నుంచి తీసుకొచ్చుకుంది, హాలిడేస్కి ముందు తీసుకొచ్చుకుంది. హాలిడేస్ రెండు నెలలు అయిపోయినాయి, తనకు గుర్తులేదు అది ఉంది చదువుకోవాలని. టీచరు టూ మంత్స్లో నీకు చదవటానికి తీరలేదా అంటే చెప్పిందంట నేను మర్చిపోయానని. స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత మనకి బ్యాగ్స్ క్లీన్ చేస్తాం కదా వాషింగ్ అట్లా, అప్పుడు గుర్తొచ్చింది తనకి బుక్ తీసుకొచ్చుకున్నానని. ఇంకా చదవాలని చెప్పేసి దాన్ని అలాగే బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతుంది. సరే ఇక్కడైతే ఇంకా మా అమ్మాయి వచ్చిన తర్వాత ఇంకా పనులన్నీ లంచ్ బాక్సులు అవన్నీ క్లీన్ చేసేసుకొని ఈ మునగాకు కూడా డ్రై అయిందనమాట. బాగా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత ఇంకా అది కూడా వేయించుకొని అందులో కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒకసారి కడిగి ఆరబెట్టేశాను. బాగా కొంచెం బరగ్గా ఉండేటట్లుగా ఇంకా మిక్సీ పట్టేసి ఒక బాటిల్లో స్టోర్ చేస్తున్నాను. ఇలా మనం బాటిల్లో చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, రెగ్యులర్గా తినే వాళ్ళైతే ఇట్లా బయట పెట్టేయచ్చు మనం బాటిల్. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను, ఎందుకంటే కొంచెం మేము రెగ్యులర్గానే డే బై డే అయినా తింటాము, లేకపోతే ఇడ్లీల్లో దోశలు అలా తింటాము, రైస్లో కానీ రెగ్యులర్గా తీసుకుంటాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. అదే కొంచెం ఎప్పుడన్నా తింటాము అనుకుంటే ఆయిల్ వేస్ట్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ రెసిపీ కూడా చేసున్నాను మునగాకు పొడి, ఎవరన్నా కావాలంటే ఒకసారి చెక్ చేయండి, ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. హెల్త్కి అది మంచిది కదా, తినచ్చు కదా అప్పుడప్పుడు మనం. ఇక్కడైతే ఇంకా ఇప్పుడు టైం ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఈవినింగ్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా టైం అవుతుందని చెప్పేసి రైస్ కడిగి పెట్టేసి సింపుల్గా పప్పు చేసేస్తున్నాను. టమాటా పప్పు చేద్దామని కుక్కర్లోనే, ఇంకా మనకి వన్ పాట్ రెసిపీ అంటారు కదా అట్లా కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి దంచుకొని వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, పసుపు ఒక్క నిమిషం అట్లా వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవటమే. ఇక్కడ పెద్దవి ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. కందిపప్పు అయితే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని హాఫ్ కప్పు పెసరపప్పు రెండు కలిపి తీసుకున్నాను. మనం టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం వేసుకొని ఇంకా కడిగి పెట్టుకున్న కందిపప్పు వేసుకోవటమే. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. ఎలాగో టమాటాల్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది మనకి, కావాలంటే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇంకొకసారి కలిపేసుకొని ఇంకా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా చేసుకోవటం మనకు ఫాస్ట్ కదా, టైం తక్కువ ఉన్నప్పుడు కొంచెం బాగా అలసిపోయి ఉండి అలా అనుకుంటే ఇలా చేసేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి, ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు అలా ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. సరే, ఇంకా పప్పు అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని, ఇంకా విజిల్ ఇంకా పోలేదన్నమాట. సరే పక్కన పెట్టేసి ఆ స్టవ్ క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నాకు ఇప్పటి నుండి అంత ఎక్కువ పని ఉండదు. డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ డిన్నర్ తిన్న తర్వాత గిన్నెలు వస్తాయి కదా, గిన్నెలు క్లీన్ చేసుకోవటమే. ఇంకా స్టవ్ దగ్గర పని ఏమి ఉండదు కాబట్టి శుభ్రంగా అక్కడంతా మొత్తం కారము అవన్నీ చేశాను కదా, మునగాకు పొడి అవి అదంతా పొడి పడుంది, అదంతా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా ఇంక ఇప్పుడు టైం అయితే అయింది. సరే ఇంకా పప్పు చూడండి, మనకి ఒకటికి రెండు పోసుకున్నా కొంచెం ఇలా వస్తుంది, ఎందుకంటే టమాటాల్లో వాటర్ ఉంటుంది కాబట్టి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు కొంచెం వంట సరిగా తెలియకపోతే మామూలుగా అయితే మనం పప్పు ఉడకపెట్టుకొని తాలింపు అలా వేసుకుంటాం కదా, ఇది డైరెక్ట్ మనం తాలింపులోనే అన్నీ వేసేసుకొని చేసేసుకోవటమే, ఫాస్ట్గా అయిపోతుంది. టైం లేనప్పుడు ఇట్లా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా టమాటా పప్పు. ఒకవేళ మీకు ఇంకా కొంచెం టేస్ట్గా ఇంకా బాగా రావాలి అనుకుంటే చక్కగా ఇంక ఇప్పుడు లాస్ట్లో కొంచెం తాలింపు పెట్టేసుకోండి. కొంచెం కరివేపాకు అట్లా ఆవాలు అవి వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, ఎండుమిరపకాయలు అలా వేసుకొని.
ఇక్కడైతే ఇంకా ఇంకా డిన్నర్ చేస్తామండి. ఈరోజు అయితే టమాటా పప్పు మునగాకు పొడితో ఇంతే. ఇంకా అంత స్పెషల్ రెసిపీస్ ఏం కాదు. ఐరన్ అవన్నీ చేసేటప్పటికి నాకు కూడా ఇంకా అలసిపోయినట్లే అనిపిస్తుంది. ఇంకా డిన్నర్ తినేసి గిన్నెలు అవి కడిగేసుకోవటమే. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా? వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks. ఈరోజు అయితే వీడియో ఇంతేనండి. Thank you so much. ఉంటాను, బాయ్.